హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. రెస్టారెంట్ స్టైల్లో Vegetable Fried Rice ఎలా చేయాలో చూద్దాం. బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పోసుకొని కడిగి రైస్ వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని 2 లవంగాలు, 2 చెక్క వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజ్, బీన్స్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టి ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేయించుకుంటే వెజిటబుల్స్ అన్నీ కలర్ మారకుండా తొందరగా ఉడికిపోతాయి. కాబట్టి ఫ్లేమ్ హైలో పెట్టి చకాచకా వేయించేయాలి, అప్పుడు కలర్ బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ సాల్ట్ అంతా వెజిటబుల్స్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ను వేసుకొని మిక్చర్ అంతా రైస్కి పట్టేటట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ మసాలా అంతా రైస్లో బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకొని ఫైనల్గా ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకొని అందులో కలుపుకోవాలి. ఈ వెనిగర్ అంతా రైస్కి పట్టేటట్లు మళ్ళీ ఈ రైస్ని ఒకసారి మొత్తము బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈ రైస్కి మా ఇంట్లో అయితే చాలా ఫ్యాన్స్ ఉన్నారండి. మరి మీ ఇంట్లో కూడా ఫ్యాన్స్ కావాలంటే మీరు కూడా ఈ Vegetable Fried Riceని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఫ్రైడ్ రైస్కి kaju curry, paneer curry, mushroom curry, tomato curry ఏదైనా బాగుంటుందండి. నేనైతే కాజు పన్నీర్ కర్రీ తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది.
మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసి ఉంటే thank you so much అండి.